తాతయ్య దగ్గర రా. తీసుకో, తీసుకున్నావు, సెల్ఫీ తీసుకోవాలా? తీసుకో.
తీసుకో, అయిపో కానీ గబగబా అయిపోయింది.
తేజ తీసుకున్నావా? ఆడ తీసుకున్నావా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. ఈరోజు తిరుమల దర్శనం అయింది, చాలా బాగా జరిగింది. సో మళ్ళీ మళ్ళీ స్వామివారి ఇక్కడ పిలవాలని కోరుకుంటున్నాను. అలాగే మా సినిమా కూడా ఒకటి వచ్చింది, మోగ్లీ అని. మీకేమైనా సమయం దొరికితే వెళ్ళి థియేటర్ చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you.
Sir, next projects ఏమున్నాయి?
Announce చేస్తామండి తొందరలో, ఇంకా ఒక సంక్రాంతి లోపల అనౌన్స్ చేద్దామని వెయిటింగ్. Thank you అండి, thank you, thank you అండి.